స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ కాంట్రాక్టర్ టీఆర్ఎస్కు సంబంధించినటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఆ కాంట్రాక్టర్ దీన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. అదే కాకుండా మొన్న మధ్యలోనే ఇక్కడ ఉన్నటువంటి are and B అధికారులతో కూడా మా ఎమ్మెల్యే గారు సమావేశమై అతి త్వరలోనే దాన్ని మొదలు పెట్టాలని చెప్పి వారికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఇంకోటి ముఖ్యంగా మేము కోరుతా ఉన్నాం ఏంటంటే, గత పది సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంజూరు చేసినటువంటి ఏవైతే రోడ్లున్నాయో వాటిపైన పనిచేసి పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆ కాంట్రాక్టర్లకు వాటికి వచ్చే బిల్స్ దేని కొరకు మరి ఆపేసిరో మాకైతే తెలియదు. మరి ఏ ఉద్దేశంతో ఆపించిరో మాకు తెలియదు. గతంలో చేసిన బిల్స్ కాదు, గతంలో మొన్న మధ్యలోనే మా నాయకుడైనటువంటి హనుమంతరావు గారు కూడా ఆ కాంట్రాక్టర్తో మాట్లాడి, నువ్వు మిషన్స్ రోడ్ కాడ దించు, నీకు ఒక కోటి రూపాయల బిల్లు నేను ఇప్పిస్తా అని చెప్పి మా కార్యకర్తల సమక్షంలోనే ఆ కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ కాంట్రాక్టర్ నేటి వరకు కూడా మిషన్స్ కాదు కదా, ఒక నయా పైసా పని కూడా మొదలు పెట్టలే. దయచేసి ఈరోజు మేము పత్రికాముఖంగా అందరికీ ఈ నాలుగు గ్రామాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి కొత్త వర్క్ చేయాలంటే సుమారు రెండు కొత్త వాళ్ళకి అప్పచెప్పాలంటే సుమారు రెండు సంవత్సరాలు పడుతుంది.